చైనా వాల్ గురించి ప్రపంచం మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే చైనా వాల్ ప్రపంచంలో 7 అద్భుతాల్లో ఒక అద్భుతం. ఆ చైనా వాల్ని నిర్మించడానికి సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, గోల్కొండ చుట్టూ ఉన్నటువంటి గోడ నిర్మించడానికి, ఆ గోల్కొండ ఫోర్ట్ నిర్మించడానికి సుమారు 60 సంవత్సరాలకు పైగా టైం పట్టింది. కానీ చైనా వాల్, చైనా గోడ నిర్మించడానికి 2500 సంవత్సరాలు పట్టిందండి. ఎన్ని సంవత్సరాలు? 2500 సంవత్సరాలు వాళ్ళది నిర్మించుకున్నారు. లోయల గుండా, ఎత్తైన పర్వతాల గుండా, కొండలపైన ఆ గోడను నిర్మించుకున్నారు. శత్రు దేశ ప్రజలు, శత్రు దేశము వారి దేశంలో ప్రవేశించకుండా ఆ గోడను నిర్మించారు. అంతేకాకుండా రైసుతోనూ అలాగే సిమెంటుతోనూ కలిపి ఆ గోడను కట్టారు. మనం సాధారణంగా గంజి వారుస్తాం కదా, అలా గంజిని వార్చి సిమెంటుతో కలిపి అద్భుతంగా ఆ గోడను కట్టారు. కానీ శత్రువు లోపలికి ప్రవేశించకుండా ఆ గోడను కట్టారు. కానీ ఓ రోజు శత్రువు లోపలికి వచ్చేసాడు, చైనా మీద దాడి చేశాడు. 2500 సంవత్సరాలుగా మనం ఇంత గొప్ప వాల్, ఇంత గొప్ప చైనా వాల్ కట్టుకున్నాం, అయినా శత్రువు లోపలికి వచ్చేసాడు. ఏమిటి, ఏమైంది? ఆ గోడకున్నటువంటి ద్వారపాలకుణ్ణి శత్రువు లంచమిచ్చి కొనేశాడు. ఒక్కడి లంచగొండితనం వల్ల, ఒక్కడి ధనాపేక్ష వల్ల, ఒక్కడి పాపిస్టిక్ క్యారెక్టర్ వల్ల 2500 సంవత్సరాలుగా కట్టినటువంటి గోడకు విలువ లేకుండా పోయిందండి. లక్షల మంది ప్రయాసపడి నిర్మించినటువంటి గోడకు విలువ లేకుండా పోయింది. అప్పుడు ఒక సామెత పుట్టుకొచ్చింది. ఏమిటయ్యా అంటే, China wall has no meaning if the enemy can bribe the gate keeper. China గోడ ఎంత గొప్పదైనా సరే ఉపయోగం లేదు, శత్రువు ద్వారపాలకుడికి లంచం ఇచ్చి లోపరుచుకున్నట్లయితే. అటు గోల్కొండ ఫోర్ట్ కూడా ఒక వ్యక్తి లంచం తీసుకోవడం వల్ల శత్రువు చేతికి వెళ్ళిపోయింది. అటు చైనా దేశం కూడా వాల్ నిర్మించుకున్నప్పటికీ, గోడ నిర్మించుకున్నప్పటికీ శత్రువు ఆ గోడ కాపరికి లేక గోడ లేక ద్వార కాపరికి లంచం ఇచ్చి లోపరుచుకున్నప్పుడు చైనా వాల్ ఉపయోగం లేకుండా అయిపోయింది. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, రక్షకుడిగా వచ్చాడు. ఆయన ప్రపంచాన్ని పరిపాలించిన దేవుడు. అయినప్పటికీ తాను ఏర్పరచుకున్న 12 మంది శిష్యుల్లో సైతానుగాడు ఒకరిని లోపరుచుకున్నాడు. ఆ ఒక్కడిని 30 వెండి నాణేలకు చెప్పండి కొనేశాడు.
ఆ ఒక్కడు ఏం చేశాడయ్యా అంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తును 30 వెండి నాణేలకు కకృతి పడి రోమా సైన్యానికి అప్పగించేశాడు. అనగా బయటికి మనిషి ఎంత చక్కగా కనిపిస్తున్నా, ఎంత మంచివాడిగా కనిపిస్తున్నా, ఎంత అద్భుతమైన ఆత్మీయుడిగా కనిపిస్తున్నా, లోపల ఆ మనిషిలో ఉన్నటువంటి క్రూరత్వము, లోపల ఆ మనిషిలో ఉన్నటువంటి పాపిష్టి తత్వము ఆ మనిషిని ఏమైనా చేయిస్తుంది. సహోదరులు సహోదరులు, దేవునికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకొని దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా కష్టాన్ని బట్టో, నష్టాన్ని బట్టో, ఇరుకు ఇబ్బందిని బట్టో, వ్యాధి బాధని బట్టో, ఆర్థిక ఇబ్బందులను బట్టో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఆఖరికి మనం అన్నీ పోగొట్టుకుంటాం. దావీదు భార్యలను, బిడ్డలను, ఆస్తిని, ఇంటిని సమస్తం పోగొట్టుకున్నాడు. ఓ మంచివాడో ఏమిటో ఎంత చెడ్డవాడయ్యాడండి. ఈరోజు ఈ వాక్యం విన్న సహోదరి సహోదరులు, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలు, ఇరుకు ఇబ్బందులు నిన్ను దేవునికి దగ్గరగా చేర్చాలే తప్ప దేవునికి నిన్ను దూరంగా చేర్చడానికి వీల్లేదు. ఒకవేళ నువ్వు దేవునికి దూరంగా వెళ్తున్నావేమో నీకున్న సమస్యలను బట్టి, అయితే విను, మరింత దౌర్భాగ్యుడు అయిపోతావు, మరింత దరిద్రుడు అయిపోతావు, మరింత దిక్కుమాలిన వాడి అయిపోతావు. ఆ రోజు నీకు రాకుండా ఉండాలంటే ఆపత్కాలమున నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరము ఇస్తాను. సమస్య ఏదైనా, అది ఎంత తీవ్రమైనదైనా దేవునికి దూరం కావద్దు. ఎందుకని? దేవునికి వేరుగా ఉండి నువ్వు సాధించగలిగిందంటూ ఈ లోకంలో ఏమీ లేదు. సమస్యల వలయంలో చిక్కుకున్న నీవు ఆయన సన్నిధికి వచ్చి ఆయన సహాయం తీసుకుంటే నా దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాలను నెరవేరుస్తాడు. నమ్మిన వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, ఆపత్కాలమున నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పావు. అదేమిటో ఆపదొచ్చింది, ఆర్థిక సమస్య వచ్చింది, అందరూ విడిచిపెట్టేశారు, అనాథగా మిగిలిపోయాడు, ఆకలి మంటలు తట్టుకోలేకపోయాడు. అటువంటి సమయంలో ఆ ఆపత్కాలములో దావీదు నీకు మొరపెట్టడానికి బదులుగా తనకు అనిపించింది, ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోతే బెటర్, ఈ దేశాన్ని విడిచిపెట్టి మరొక దేశానికి వెళ్ళిపోతే బెటర్, ఈ రాజును విడిచిపెట్టి మరొక రాజును ఆశ్రయిస్తే బెటర్ అని చెప్పి ఫిలిష్తీయుల రాజును ఆశ్రయించటం ఏమిటి ప్రభువా? ఫిలిష్తీయుల పక్షమున పోరాడడం ఏమిటి ప్రభువా?
ఇశ్రాయేలీయుల మీదకే దావీదు రావడం ఏమిటి ప్రభువా? దారుణం. మనిషి కష్టాల గుండా, శ్రమల గుండా, ఇరుకు ఇబ్బందుల గుండా వెళుతున్నప్పుడు సైతాను ఏ రీతిగా ఎంతటి వాడినైనా ఎంతగా దిగజార్చి వేస్తాడో దావీదు జీవితంలో మేము చూస్తున్నాం. అయ్యా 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 అయ్యా, ఆ విధంగా మేము దిగజారిపోకుండా సహాయం చేయ్యా. కష్టాలు, నష్టాలు, ఇరుకు ఇబ్బందులు, వ్యాధి బాధలు, ఆర్థిక సమస్యలు, ఆటుపోటులు, ఇంటిలో భర్తతో భార్యతో సమస్యలు వచ్చినప్పుడు నాయన తొందరపాటు నిర్ణయాలు తీసుకొని, నీకు ఇష్టం లేనటువంటి నిర్ణయాలు తీసుకొని చేతులారా కష్టాలు కొని తెచ్చుకోవడం కంటే నాయన కొంచెం కాలం ఈ శ్రమను అనుభవించి మీరు అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని అందుకునే కృప మాత్రం మాకు దూరం చేయొద్దు నాయన, దూరం చేయొద్దు అయ్యా. కాబట్టి ఇది మొదలుకొని నిన్ను విడిచిపెట్టకుండా నాయన నీ చిత్తానుసారంగా నీ ఇష్టానుసారంగా జీవించే జీవితం భాగ్యం మాకు దయచేయమని, మా జీవితంలో ఉన్న ప్రతి అవసరమును తీర్చుకునే శక్తి దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.